నమస్కారం. మన ఆరోగ్యం మన చేతుల్లోనే. సాధారణంగా రాత్రి వేళల్లో చాలామంది ఆహారం మానేయడం చేస్తూ ఉంటారు. కానీ ఆహారం మానేయడం వల్ల చాలా అనర్థాలు ఉన్నాయి. భోజనం బదులుగా అల్పాహారం తిన్నా, అది గోధుమతో తయారైన అల్పాహారం కానీ ఇతర చిరుధాన్యాలతో తయారైన అల్పాహారం కానీ తింటే పర్వాలేదు. కానీ అసలు పూర్తిగా మానివేస్తే దానివల్ల నిద్రలేమి, బీపీ డౌన్ అయిపోవడం, తరువాత బలహీనంగా ఉండడం, కళ్ళు తిరగడం, వా ఒక్కొక్కసారి కొంతమందిలో అయితే వాంతులు, అంటే ఎసిడిటీ పెరిగి వాంతులు, ఇలా అనేక రకాలైనటువంటి అనర్థాలు వచ్చే అవకాశం ఉంది. అందువలన ఆహారం రాత్రి వేళల్లో మానివేయకుండా ఉండడం సముచితం. ఒబేసిటీ లేదా ఫ్యాట్ పెరుగుతుంది అని చెప్పేసి ఆహారం మానివేయడం చేయకూడదు. లో బీపీ వస్తుంది. కాబట్టి రాత్రి వేళల్లో ఆహారం ఏదో మార్పు చేసి తినడం ఉచితం. అయితే ఇడ్లీ దోశ వంటివి మాత్రం అన్నం తిన్నా ఒకటే, ఇడ్లీ దోశ తిన్నా కానీ రెండు కూడా ఒకటే, రెండిట్లో కూడా కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి. కానీ గోధుమలు ఏంటంటే గోధుమలు, జొన్న, రాగులు, సజ్జలు ఇటువంటివి వాటి నుంచి చిరుధాన్యాల నుండి తయారు చేసిన ఆహార పదార్థాలు అయితే చాలా మంచిది. జీవక్రియలు మందగించకుండా ఉండాలి. మనం నిద్రపోతున్నా కానీ శరీరంలో అవయవాలు అంటే గుండె, అంటే రక్త ప్రసరణ వ్యవస్థ, విసర్జక వ్యవస్థ, శ్వాస వ్యవస్థ ఇవన్నీ కూడా పనిచేస్తూ ఉంటాయి. కాకపోతే శారీరక కదలికలు, కండరాల యొక్క పని మాత్రం ఉండదు తప్పనిచ్చి మిగతా అవయవాలన్నీ పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి ఆహారం మానివేయకుండా స్వల్పాహారమైన, పండ్లైనా ఏదో ఒక ఆహారం ఖచ్చితంగా తీసుకోవడం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ధన్యవాదాలు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పక షేర్ చేస్తారని, లైక్ చేస్తారని, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తాను. Thank you, thank you very much.